తదుపరి మహిమ. ఒకరోజు మండు వేసవి కాలంలో శ్రీ దత్తస్వామి అజయ్ ఇంట్లో ఒక పూజా కార్యక్రమంలో భోజనము చేస్తున్నారు. శ్రీ దత్తస్వామి వారితో పాటు ఇతర భక్తులు కూడా భోజనము చేస్తున్నారు. అజయ్ భార్య లక్ష్మి అందరికీ కూరలను వండి వడ్డిస్తున్నారు. కూరలలో కరివేపాకు లేని కారణముగా కరివేపాకు సువాసన లోపించి రుచిగా లేవు అని శ్రీ దత్తస్వామి లక్ష్మిగారితో చెప్పినారు. అప్పుడు లక్ష్మిగారు శ్రీ దత్తస్వామితో, ఎండవేడిమి కారణంగా ఇంట్లో ఉన్న కరివేపాకంతా ఎండిపోయింది స్వామి, అందుకని కూరలలో కరివేపాకు వేయలేదు అని చెప్పినారు. శ్రీ దత్తస్వామి వెంటనే పూర్తిగా తాజాగా ఉన్న కరివేపాకును సృష్టించి కూరలకు దానిని జతచేసినారు. ఆ ఎండవేడిమిలో అటువంటి తాజా కరివేపాకు కేవలము మహిమ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కానీ అటువంటి తాజా కరివేపాకు ఆ ఎండవేడిమిలో లభించుట అసాధ్యము అని భక్తులందరూ శ్రీ దత్తస్వామి ప్రదర్శించిన మహిమను కొనియాడినారు. తదుపరి మహిమ. యజుర్వేదమును గొప్పగా పఠించే ఒక వేద పండితుడు ఒకరోజు శ్రీ దత్తస్వామి వద్దకు వచ్చి తనకు వేదము నేర్పిన గురువుగారు మిమ్ములను దర్శించి మీకు పాదాభివందనము చేసి మీ ఆశీర్వాదమును పొందమని చెప్పినారు. అందులకు మీ దర్శనార్థము ఇక్కడకు వచ్చినానని చెప్పి శ్రీ దత్తస్వామికి నమస్కరించినారు. ఆ వేద పండితునకు తాను గొప్పగా వేద పఠనము చేయగలనని కొంత అహంకారం కలదు. దీనికి గల కారణము ఆ వేద పండితునకు అనేక ప్రదేశములలో చాలా పర్యాయములు సత్కారములు చేయబడినవి. శ్రీ దత్తస్వామి ఆ పండితుని అహంకారమును తొలగించవలెనని భావించినారు. వెంటనే యజుర్వేదములోని ఒక భాగములోని ఒక వాక్యమును శ్రీ దత్తస్వామి చెప్పి దాని తరువాత వచ్చు వాక్యములను అక్కడి నుండి కొనసాగించమని ఆ వేద పండితుని శ్రీ దత్తస్వామి కోరినారు. ఆ వేద పండితునకు ఆ వాక్యము చాలాసార్లు పఠించినదే అయినా ఆ తరువాతి వాక్యములు ఎంత ప్రయత్నించినా కూడా ఆ పండితుని స్ఫురణకు రాలేదు. ఆ రోజు మొత్తము ఆ పండితుడు ఆ వాక్యములను గుర్తు తెచ్చుకొనుటకు ప్రయత్నించినారు. కానీ ఒక్క పదము కూడా ఆయన జ్ఞప్తికి రాలేదు. ఆ తరువాత ఆ పండితుడు శ్రీ దత్తస్వామిని దర్శించమని మా గురువుగారు అందుకే చెప్పి ఉంటారని తెలుసుకుని శ్రీ దత్తస్వామి వారికి పాదాభివందనము చేసినారు. తదుపరి మహిమ.
నేను ఒకసారి పివిఎన్ఎం శర్మ గారితో కలిసి చీమలపాటి బాబా అనే ముస్లిం బాబా గారి వద్దకు వెళ్ళాము. అప్పుడు శ్రీ చీమలపాటి బాబా గారు నాతో మాట్లాడుచూ, మీరు గురువులకే గురువగు గురోర్గురుతరాయ నమః వ్యక్తి వద్ద శిష్యులుగా ఉన్నారు. మేము కేవలము శిష్యులను మాత్రమే తయారు చేస్తాము. కానీ మీ గురువు గారైన శ్రీ దత్తస్వామి గురువులను తయారు చేస్తారు. మిమ్ములను తమ వద్ద నుండి తరిమివేయుటకు ఆయన అనేక భ్రమలను కల్పిస్తారు. మీ గురువు గారితో జాగ్రత్తగా ఉండండి. ఆయన దివ్య పాదపద్మములను ఎట్టి పరిస్థితులలోనూ వదలకుండా ఉండుటకు ప్రయత్నించండి అని చెప్పినారు. ఆ చీమలపాటి బాబా గారికి నేను గాని శ్రీ దత్తస్వామి గాని ప్రత్యక్షముగా ఆయనకు తెలియదు. తదుపరి మహిమ. ఒకరోజు శ్రీ దత్తస్వామి, శ్రీ పివిఎన్ఎం శర్మ గారు, నేను మా ఇంట్లో కూర్చున్నాము. నేను వెంటనే వెళ్ళి మూడు అప్పడములు వేడిగా వేయించి మా ముగ్గురి కొరకు తెచ్చినాను. వాటిలో ఒకటి శ్రీ దత్తస్వామికి, ఒకటి శ్రీ శర్మగారికి, ఇంకొకటి నేను తిన్నాము. వేడివేడిగా అప్పుడే వేయించిన అప్పడములు ఒకటి వలన అవి తినటానికి మంచి రుచిగా ఉన్నాయి. అప్పుడు శ్రీ శర్మగారు శ్రీ దత్తస్వామికి ఇవ్వబడిన అప్పడములోని ఒక చిన్న భాగమును నాకు ఇచ్చిన ఎడల చాలా బాగుంటుంది, ఎందుకంటే చాలా రుచిగా ఉన్నాయి అని తమ మనసులో అనుకున్నారు. కానీ వెంటనే ఇటువంటి విపరీతమైన ఆలోచన నాకు వచ్చిందేమిటి అని భావించి తనను క్షమించవలసినదిగా తన మనసులోనే శ్రీ దత్తస్వామికి విన్నవించుకున్నారు. ఆ రోజు సాయంత్రము శ్రీ దత్తస్వామి అజయ్ ఇంటికి తనను తీసుకువెళ్ళవలసినదిగా శ్రీ శర్మ గారిని కోరినారు. శ్రీ దత్తస్వామి శ్రీ శర్మగారు అజయ్ ఇంటికి వెళ్ళిన వెంటనే అజయ్ భార్య శ్రీ లక్ష్మి గారిని శ్రీ దత్తస్వామి రెండు అప్పడములను వేడిగా వేయించి తీసుకురమ్మని కోరినారు. లక్ష్మిగారు వెంటనే రెండు అప్పడములను వేయించి శ్రీ దత్తస్వామికి ఒకటి, శ్రీ శర్మగారికి ఒకటి ఇచ్చినారు. శ్రీ దత్తస్వామి తమకు ఇచ్చిన అప్పడములోని ఒక ముక్కను తాము స్వీకరించి మిగిలిన అప్పడము మొత్తమును శ్రీ శర్మగారికి ఇచ్చినారు. ఆ అప్పడమును శ్రీ శర్మగారికి ఇస్తూ శర్మగారితో ఈ విధముగా చెప్పినారు.
ఫణి ఇంట్లో నాకు ఇచ్చిన అప్పడములో నుంచి మీరు ఒక చిన్న భాగమును కోరుకున్నారు. కానీ ఇప్పుడు నేను నాకు ఇవ్వబడిన అప్పడములోని ఎక్కువ భాగమును మీకు ఇస్తున్నాను. మీరు నా నుండి ఆకాంక్షించిన ఒక చిన్న భాగమును మాత్రమే తీసుకుంటున్నాను. మీరు ఆ చిన్న భాగమును కోరని ఎడల మీకు మొత్తము అప్పడమును ఇచ్చేవాడిని అని చెప్పినారు. ఒక చిన్న అప్పడము ద్వారా శ్రీ దత్తస్వామి నిష్కామ కర్మయోగము, ఎట్టి ప్రతిఫలాపేక్ష లేకుండా పరమాత్మకు సేవ చేయుటను ఎంత చక్కగా ఆచరణాత్మకంగా బోధించినారో కదా, అద్భుతము. తదుపరి మహిమ. పెద్ద గూండాలాగా చూచుటకు భయపడేటట్లు ఉండే మిస్టర్ మంగోడి అనే వ్యక్తి చాలా పెద్ద రాక్షస ప్రవృత్తి కలిగిన వ్యక్తి. మిస్టర్ మంగోడి కేరళలో ఒకసారి కోపంతో డాక్టర్ అన్నపూర్ణ గారిని, శ్రీ శర్మ గారిని మరియు శ్రీ దత్తస్వామిని చాలా దుర్భాషలాడినాడు. ఈ జరిగిన విషయమునంతయు శ్రీ శర్మ గారు శ్రీ దత్తస్వామికి వివరించినారు. శ్రీ దత్తస్వామి మిస్టర్ మంగోడికి ఒక హెచ్చరికను ఇస్తాను అని శ్రీ శర్మ గారికి హామీ ఇచ్చినారు. తదుపరి కొన్ని గంటలలోనే అతడు తీవ్రమైన అనారోగ్యమునకు గురి అయినాడు. అతను వైద్యము కొరకు ఆసుపత్రిలో చేరవలసి వచ్చినది. అతనిని పరీక్షించిన వైద్యులు అతని రక్తమంతయు విషపూరితమైనది కాబట్టి అతను రెండు లేదా మూడు రోజుల వరకే బ్రతుకుతాడు అని అతని కుటుంబ సభ్యులకు చెప్పి వెంటనే ఆసుపత్రి నుండి ఇంటికి పంపించి వేసినారు. అప్పుడు మిస్టర్ మంగోడికి తాను శ్రీ దత్తస్వామిని, శ్రీ శర్మ గారిని, డాక్టర్ అన్నపూర్ణ గారిని దుర్భాషలాడి నిందించి తప్పు చేశానను తన తప్పును తెలుసుకుని ఆ పొరపాటుకు పశ్చాత్తాపం చెంది శ్రీ దత్తస్వామిని క్షమించవలసినదిగా ప్రాధేయపడినాడు. వెంటనే వైద్యులకు ఆశ్చర్యము కలిగించు రీతిలో అతడు తన అనారోగ్యం నుండి కోలుకొనుట జరిగినది.